హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
అహో ఆంధ్రభోజ శ్రీ కృష్ణదేవరాయ విజయనగర సామ్రాజ్యాధినేత రాయలవారు ఈరోజు ఆయన యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని గుంతకల్ బలిజ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఎంతో వైభవంగా కులాలకు మతాలకు అతీతంగా రాజకీయ పార్టీ నాయకులు అయితేనేమి అందరూ కూడాను ఈరోజు ఆయనకు ఎంతో చక్కగా పూలమాలలు అలంకరించుకునేసి వైభవంగా ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. రాయలవారు అని చెప్పనంటేనే ఈరోజు ఇప్పుడున్నటువంటి ప్రజా ప్రతినిధులకు, రాజకీయ నాయకులకు ఒక ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరము, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకనంటే ఆ రోజు రాజకీయాలు లేవు, పార్టీలు లేవు, కానీ ప్రజల పక్షాన ప్రజలకు ఏం చేస్తే బాగుంటుంది, రైతుల పక్షాన రైతులకు ఏం చేస్తే బాగుంటుంది, మన హైందవ సామ మన హైందవులకు అంటే హిందువులకు ఏ విధంగా దేవాలయాలు కానీ ఇట్లాంటివన్నింటి కూడా పెద్ద పెద్ద దేవాలయాలు కట్టించి వాళ్ళు ఈ రోజు కూడా ఆదర్శంగా కృష్ణదేవరాయల వారు మనకు ఈ ఇప్పుడు మనం తలుచుకుంటున్నాం ఆయన్ని. అదేవిధంగా రాయలవారి యొక్క వంశంలో మేము పుట్టడం, బలిజలమందరం పుట్టడం మా అదృష్టంగా మేము భావిస్తున్నాము. నిజంగా ఈ దాదాపుగా ఈ రాయలసీమ ప్రాంతంలోనే కాదు, అటు సర్కారు ఏరియాలోనైతేనేమి, దాదాపుగా తమిళనాడు అయితేనేమి, కేరళ అయితేనేమి, ఈ పరిసర ప్రాంతాలంతా దాదాపుగా దక్షిణ భారతదేశాన్నంతా కూడాను సువిశాలమైనటువంటి దక్షిణ భారతదేశాన్నంతా కూడాను పరిపాలించినటువంటి చక్రవర్తి రారాజు ఈ కృష్ణదేవరాయల వారు. మరి అలాంటి కృష్ణదేవరాయల వంశంలో పుట్టడం నిజంగా గర్వకారణంగా భావిస్తున్నాం మేము. మరి ఈరోజు ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ఈ యొక్క ప్రజా పరిపాలకుల్లో వాస్తవంగా చెప్పాలంటే మా యొక్క బలిజల పాత్ర ఎంతైనా ఉంది. కాబట్టి మా బలిజలందరం కూడా మా ఐకమత్యంతో ముఖ్యంతో ఒకటే మేము అడుగుతున్నాము, బలిజలకు రాజకీయంగా కానీ, సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ బలపడే విధంగా ఈ యొక్క రాజకీయ పార్టీలు మాకంత సపోర్ట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకని చెప్పానంటే ఇప్పుడు చూస్తున్నాం మా కులంలో చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు. నిజంగా చెప్పాలంటే అట్టడుగు ఉన్నటువంటి కులాలు అని చెప్పంటారు కదా, వాటిలో మా కులస్తులు కూడా చాలా మంది ఉన్నారు. మరి ఇలాంటి వాళ్ళందరూ కూడా బాగుపడాలి అని చెప్పంటే, మా కుటుంబాలు బాగుపడాలని చెప్పాలంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ యొక్క రాజకీయ నాయకులు మా బలిజలకు న్యాయం చేయాల్సిన అవసరం చాలా ఉందని చెప్పని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఈ గుంతకల్ పట్టణంలో మా బలిజ కుటుంబాలందరూ కూడా ఈ ఊర్లో ఉన్నటువంటి ఈ పరిసర ప్రాంతాల్లో ఈ చుట్టుముట్టినటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ రోజు కృష్ణదేవరాయల వారి జయంతి కార్యక్రమం అందరం కూడా అందరూ కలిసిమెలిసి బ్రహ్మాండంగా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి భవిష్యత్తులో ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము మా డిమాండ్ ఇది, కృష్ణదేవరాయల వారి యొక్క గొప్పతనాన్ని ఈ రాయలసీమ వాసులు, రాయలసీమ రాయలేనటువంటి ప్రాంతాన్ని వీళ్ళందరూ దృష్టిలో పెట్టుకునేసి కృష్ణదేవరాయల వారి జయంతిని గవర్నమెంట్ ప్రభుత్వ అధికార ప్రభుత్వ లాంఛనాలతోటి ప్రతి సంవత్సరం కూడా కృష్ణదేవరాయల జయంతిని జరపాలని చేసి చెప్పని ఈ సందర్భంగా గుంతకల్లు బలిజ సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాము. అర్థం చేసుకోవాలా, అంత మహానుభావుడైనా అటువంటి మహానుభావుని గుర్తించాలి. గుర్తించకపోతే భవిష్యత్తులో మా బలిజ సంఘీయులందరం కూడాను ముక్తకంఠంతో దీన్ని వ్యతిరేకిస్తాము. మా రాయల వారిని గుర్తించండి ప్రభుత్వం వారు, గుర్తించి ఆ రాయల గారిని రాయల వారి యొక్క జయంతిని గవర్నమెంటే అధికారికంగా చేయాలని చెప్పని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఈ గుంతకల్ పట్టణంలో మా సంఘీయులు, మా కులస్తులు అందరం కూడాను కష్టపడి తలా కింద వేసుకునేసి ఈ గుంతకల్కి ఒక బ్రహ్మాండమైనటువంటి శ్రీ కృష్ణదేవరాయ బలిజ కళ్యాణ మండపం అని చెప్పని నిర్మాణం చేసుకున్నాము. మరి అందులో మే మా కులస్తులు ఒకటమే కాదు, కులాలకి మతాలకి అతీతంగా ఆ యొక్క కళ్యాణ మండపాన్ని కూడాను మేము ఈ సంవత్సరమే మేము ప్రారంభించడం కూడా జరిగింది. ఎందుకు చెప్తున్నానయ్యా అని చెప్పంటే, మేము సంఘంలో మా బల్యలం మా కోసమే కాకోకుండా ప్రజల కోసము, అందరి కోసము మేము కష్టపడి ఆ యొక్క కళ్యాణం కట్టించడం జరిగింది. కాబట్టి ఇదే కాదు, ఈ గుంతకల్లో ఉన్నటువంటి బలిజ సంఘీయులందరం కూడా సమాజ శ్రేయస్సు కోసం, సమాజం కోసం నిరంతరము మేము పనిచేస్తాము. మా కులమే కాదు, సాటి కులస్తుల్ని, సాటి మతస్థుల్ని అందరినీ కలుపుకొనేసి మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతాము. ప్రజల్లో మా వంతు, బలిజల మా వంతు మేము ఖచ్చితంగా మేము అందరితోటి సహకరించుకుంటూ ముందుకు పోతామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, గుంతకల్ బలిజ సంఘం డెవలప్మెంట్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు ఉపయోగపడే విధంగా, పది మంది మెచ్చుకునే విధంగా మా కులము, మా కులస్తులు కష్టపడి పనిచేస్తామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మళ్ళీ ఈ రోజు ఐదు వందల నలభై నాలుగవ జన్మదిన వేడుకలు ఏదైతే ఉన్నాయో రాష్ట్ర వ్యాప్తంగా మా బల్యులందరం కూడా మేము ఎంతో ఆనందంగా, సంతోషంగా, ఘనంగా జరుపుకుంటున్నాము. కాబట్టి ఇదే విధంగా భవిష్యత్తులో కూడాను కులస్తులు ఐకమత్యంగా ఉండాలి, కులం అంతా కూడా ఒక సంఘీభావంతో ముందుకు పోతామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరీ ప్రత్యేకంగా ఈ రోజు జరుపుకున్నటువంటి ఈ యొక్క జన్మదిన వేడుకలకి వచ్చినటువంటి యావన్ మందికి కూడాను కులాలకి, మతాలకి, పార్టీలకు, రాజకీయ నాయకులు అందరూ కూడాను రావడం చాలా సంతోషంగా ఉంది. మరి ఇదే విధంగా జరుపుకోవాలని చేసి చెప్పనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వచ్చిన వారందరికీ కూడాను మా మనస్ఫూర్తిగా బలిజ సంఘం తరఫున కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. జై కృష్ణదేవరాయ, జై జై కృష్ణదేవరాయ, జై కృష్ణదేవరాయ, జై హో బలి బలి బలిజల ఐక్యత వర్ధిల్లాలి, బలిజల ఐక్యత, బలిజల ఐక్యత, జై హో శ్రీకృష్ణదేవరాయ, జై హో శ్రీకృష్ణదేవరాయ, జై హో శ్రీకృష్ణదేవరాయ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై హో జై హో జై హో జై హో జై హో జై హో.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ విజయనగర సామ్రాజ్య అధినేత శ్రీ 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 కృష్ణదేవరాయల జయంతి నా ఐదు వందల నలభై నాలుగు సంవత్సరాల పురస్కరించుకొని ఈరోజు గుంతకల్ పట్టణం నందు వివిధ కులాలు, వివిధ మతాలు, అలాగే పార్టీలకు పార్టీలు అందరూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ఆ మేము అందరికీ కృతజ్ఞత భావం చెప్తున్నాము. ఈయన చరిత్ర ఈ రోజు చెప్పుకుంటున్నాము, కానీ మనము ఈ రోజు వరకు ఒక మన పిల్లలకు కానీ మన ఇది దీంట్లో ఇది కానీ పాఠ్యాంశాల్లో చేర్చి ఈయన చరిత్రని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాము. ఈ సమావేశ ఈ దీనికి ఇచ్చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.
ఈరోజు చాలా పర్వదినము. శ్రీ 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 విజయనగర సామ్రాజ్యాధిపతి శ్రీకృష్ణదేవరాయలు గారి జన్మదిన సందర్భంగా ఈరోజు మనమందరము ఇక్కడ కలిసినాము. చాలా సుదినము. ఈ విజయనగర సామ్రాజ్యం అనేది క్రీస్తు క్రీస్తు శకము పదమూడు వందల ముప్పై ఆరు బహమనీ సుల్తానులతో సైనికులుగా పనిచేసి తర్వాత తమ వంతు సామ్రాజ్యంగా ఏర్పాటు చేసుకొని హరిహర రాయలు, బుక్కరాయలు అనే వ్యక్తులు ఒక విజయనగర సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసి వాళ్ళకి గురువుగా విద్యారణ్య స్వామి ఏ విధంగా చెప్పినాడో ఆ విధంగా నడుచుకోవడం వల్ల వాళ్ళ వంశాలు నాలుగు తరాలు సంగమ, సాలువ, తులువ, ఆరవీటి అని నాలుగు సంఘ నాలుగు వంశాలుగా తీర్చిదిద్దినారు. ఎంతో వీరోచితంగా ఎంతో మంది రాజులు పరిపాలించినారు. దాంట్లో తులువ వంశ రాజ రాజైన శ్రీకృష్ణదేవరాయలు గారు వైభవోపేతంగా పరిపాలించినాడు. పంతొమ్మిది వందల పదహైదు వందల ఇరవై ఆరో సంవత్సరంలో ఆయన రాజ్యాభిషేకం చేసి ఆయన రాజ్యాన్ని ఎంతో సుచ చాలా చక్కగా పరిపాలించినాడు. ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, లేకుంటే కర్ణాటకలో కావచ్చు, ఈ ఏరియాలో ఏ పక్కన చూసినా చెరువులు, బావులు, రోడ్డు వైపున చెట్లు ఉన్నాయి అంటే అది మన శ్రీకృష్ణదేవరాయల గొప్పతనమే, శ్రీకృష్ణదేవరాయల విధానమే అని ముక్కంటిగా నేను చెప్పగలను. తర్వాత ఈ రోజు ఈ కార్యక్రమానికి మన తెలుగుదేశం నాయకులు కావచ్చు, తర్వాత జనసేన నాయకులు కావచ్చు, తర్వాత మన బలిజ కులస్తులు కావచ్చు, తర్వాత భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కావచ్చు, పుర ప్రజలు కావచ్చు, ఈ శ్రీకృష్ణదేవరాయల జయంతికి వచ్చి వాళ్ళు.